నమస్తే, welcome to our channel. Byreddy Siddharth Reddy Amaravati ఆవకాయ పైన, అటు Pawan Kalyan పైన, అలాగే కూటమి నేతల పైన అసలు 11 సీట్లు వచ్చినా సరే వైసీపీకి భయపడుతున్నారు కూటమి నేతలు అంటూ ఆయన చేసిన కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
byreddy siddharth reddy మాట్లాడుతూ మూడు అంశాలపైన ఆయన ఫోకస్డ్గా మాట్లాడారు మేడం. అదేవిధంగా కూటమి నేతలకు వార్నింగ్ ఇచ్చారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక ఫస్ట్ అంశం, 11 సీట్లు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డికి కూటమి నేతలు వణికిపోతున్నారు. ఇక వచ్చేది జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరు ఎక్కడికి పారిపోదామా అని ఆలోచిస్తున్నారు అని మలేషియా, సింగపూర్ పేర్లు ప్రస్తావించడం. రెండోది అమరావతి ఆవకాయ గురించి ఆయన మాట్లాడడం. ఇక మూడోది Pawan Kalyan గారి గురించి విమర్శలు చేయడం. ఈ మూడింటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఏం లేదండి, ఏమీ లేదు, నాకు ఎగిరెగిరి పడుతుందని ఎగిరెగిరి పడుతున్నాడు అంతే. 11 సీట్లు వచ్చినా ఎవరు భయపడుతున్నారు? మరి ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరగట్లేదు? ఎందుకు యలహంక ప్యాలెస్లో పడుకుని ఉంటాడు? అప్పుడప్పుడు లేచి వచ్చి ఓ ప్రెస్ మీట్ పెడుతూ ఉంటాడు, అవాకులు చెవాకులు మాట్లాడతాడా? అమరావతి రాజధాని కాదంటాడా? మళ్ళీ సజ్జలు వచ్చి లేదు లేదు అమరావతి రాజధాని అంటాడా? అందుకే ముందే అక్కడ ఇల్లు కట్టుకున్నాడు, ముందే అక్కడ ఆఫీస్ పెట్టాడని ఆయన స్టేట్మెంట్ ఇస్తాడా? ముందు మీలో కోఆర్డినేషన్ చూసుకోండి. ఇవాళ ఆవకాయ అమరావతి అనేది పెట్టారంటే ఎంఓయూలు కుదుర్చుకోలేదుగా. ఎంఓయూలు కుదుర్చుకుని ఒక IT minister వెళ్ళి అసెంబ్లీలో మేము ఎంఓయూలు కుదుర్చుకున్నాం, పచ్చళ్ళు ఎంఓయూలు, లేదా అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా చెప్పలేదు కదా, అప్పడాలు ఇవంటూ మాట్లాడలేదు కదా. ఆవకాయ అనేది తెలుగువాడి పౌరుషానికి ప్రతీక. మనం కారంగా అలా ఎర్రటి ఆవకాయను మన అన్నంలో ముద్ద కలుపుకుని తిని పెడితే ఆనందం వేరు. అది మనకి ఏమంటారు, వేసంకాలం ఆవకాయ మామిడికాయ రెండు, మామిడికాయ వస్తుంది ఆవకాయ పెడతాం, మామిడి పళ్ళు తింటాం మనం, అది కాంబినేషన్ అది. సో ఫుడ్ గురించి నీకేం తెలుసు మరి ఈ లెక్కన? నీకు అసలు ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సంప్రదాయాలు మీకు ఏం తెలుసు? ఆహారపు అలవాట్లు మీకు ఏం తెలుసు? తెలుసుంటే నువ్వు ఆ రకంగా మాట్లాడి ఉండవు కదా.
అంటే చివరికి మీకు మిగిలేది ఆవకాయ తొక్కే అన్నట్టు.
ఆ తొక్కకే చాలా రుచి ఉంటుంది, అది కూడా తెలియదేమో. అదే చెప్తున్నా, నీకు అన్నం తినడం తెలియదు, మీకు అవినీతి డబ్బులు తినడం అలవాటు అయిపోయి ఆకలికి అన్నం తినడం మీకు తెలీదు. ఆవకాయ తొక్కో, ఆవకాయ డొక్కో, ఆవకాయ పెచ్చో, మన అన్నం చివరిలో తినేది అదే ఇష్టంగా లాస్ట్కి, అది కూడా తెలియపోతే ఎట్లా? అందుకే మీరు తొక్కల్లా మిగిలారు. 11 సీట్లు వచ్చాక తొక్కల్లా అయిపోయి మీరు ఎక్కడికక్కడ పడుకుని నిద్రపోతున్నారు ycp వాళ్ళు. ఇవాళ మీరు ఇదే సంక్రాంతిని బేస్ చేసుకుని మీరు మళ్ళీ సంక్రాంతి సంబరాలను గుంటూరులో పెట్టుకుంటున్నారు, మీరు వచ్చి రెచ్చిపోతున్నారు. మీరు వచ్చి ప్రజల్లో మాట్లాడండి చూద్దాం, ప్రజల్లో తిరగండి, మళ్ళా మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అయినప్పుడు కదా. అందుకని ఇవాళ byreddy siddharth reddy మాటలు, లేదా అంబటి రాంబాబు మాటలు, లేకపోతే రోజా మాటలు, ఓ జగన్మోహన్ రెడ్డి మాటలు మనం వినక్కర్లా.
ఇవాళ వాళ్ళకి అసలు తెలియదు సంక్రాంతి అంటే ఏంటో. సంక్రాంతి మనకి తొలి పండగ. రైతులకు ఆ రోజు పంట చేతికి వస్తుంది, కళ్యాల నిండా ధాన్యం ఉంటుంది, ఇంటికి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి రెండూ వస్తాయి. కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తారు. మనం చాలా పెద్ద పండగ మనకి, 3 రోజులు 4 రోజులు. అందుకే ఇవాళ ప్రభల తీర్థాన్ని ఒక స్టేట్ వైడ్ ఫంక్షన్గా గుర్తించారు తూర్పుగోదావరి జగ్గంపేటకు సంబంధించి. అది తెలుసుకోండి మీరు. మీ హయాంలో మీరేమీ చేయలేదుగా. మీ హయాంలో మీరేం చేశారు? గుళ్ళు ఎలా కూల్చాలి, లేకపోతే దేవతా విగ్రహాలు ఎలాగా పీకలు తగ్గొట్టాలి, లేకపోతే వెండి సింహాలు ఎలా మాయం చేయాలి, లేకపోతే అదేంటి అక్కడ రథం ఎట్లా దగ్ధం చేయాలి, తిరుమలలో పవిత్రమైన లడ్డూని ఎలా కల్తీ నెయ్యితో పాడు చేయాలి, మనం కోట్లు కోట్లు ఎలా తినాలి, పరకామణిలో ఎలా చోరీ చేయాలి, హిందూ భక్తులు ఇచ్చే డబ్బుల్ని ఎలా తినేయాలి క్రిస్టియన్స్, అంతే కదా. తర్వాత పట్టు వస్త్రాలు మాయం చేయడం, లేకపోతే చీప్ క్వాలిటీ తీసుకొచ్చి కోట్లు తినేయడం. గోవిందరాజ స్వామి టెంపుల్ తాపడానికి 50 కేజీల బంగారం 100 కేజీల బంగారం తినేశారు. ఇది మీ సంస్కృతి. అసలైన సంస్కృతి సంప్రదాయం అంటే ఏంటో ఇవాళ కూటమి ప్రభుత్వం చూపిస్తుంది. దాని మీద మీరు ఎగతాళి చేస్తారు. ముందు అసలు మీ సంగతి చూసుకోండి గురువింద గింజల్లాగా. మీకు అసలు హిందువులన్నా పడదు, హిందూ సంప్రదాయాలన్నా పడదు, మళ్ళీ వాళ్ళ డబ్బులు మాత్రం కావాలి. ఇవాళ ఆవకాయ గురించి నువ్వు మాట్లాడటం ఏంటి? నవ్వుతాడు ఎవడైనా. ఆంధ్రావాడి అయి ఉంటే ఆవకాయ గోంగూర లేకుండా నీ బతికెళ్తుందా? ఏమీ లేకపోతే మనకు ఆ రెండే దిక్కు అన్నంలో. మీకు డబ్బులు ఎక్కువైపోయి అక్రమంగా సంపాదించినవి బిర్యానీలు తిని మీరు ఇట్లా మాట్లాడుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి వస్తాడని తెలిసే ఎవరు ఎక్కడికి పారిపోవాలో ఇప్పుడే డిసైడ్ అవుతున్నారని చెప్పి సిద్ధార్థ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటే?
ఎవరు పారిపోయారు? పారిపోదాం అనుకున్నది ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పారిపోదాం అనుకున్నది ఎవరు? వెంకటరెడ్డి. వీళ్ళందరూ పారిపోదాం అనుకున్నారు, మీకు గుర్తుంటే కనుకైతే. ఇవాళ నువ్వు మాట్లాడటం ఏంటి? ఎవడికి వాడు ఎలా పారిపోవాలని మీరు చూసుకున్నారు, అరెస్ట్ అవుతామని.
ఇప్పుడు వల్లభనేని
ఇప్పుడు వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో చెప్పమానండి. అందుకని పారిపోదాం అనుకున్నది మీ ycp లో అన్యాయం చేసిన వాళ్ళు. వాళ్ళు ఎవ్వడూ పారిపోవట్లే. మీరు పోలీసుల్ని సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తా ఉన్నారు కదా. ప్రతి పోలీసు ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాడు. తేడా వస్తే మీ గుడ్డలు ఊడదీసి కొడతారు వాళ్ళు, మీరు తప్పు చేస్తే. మీరు తప్పు చేయకుండా మీరు ఆ మాట మాట్లాడారు సిగ్గు లేకుండా. తప్పు చేస్తే మీ పని ఉంటుంది. కాబట్టి మీరు మాట్లాడకండి. ఎవడు ఎక్కడికి పారిపోలేదు, పారిపోడు. ఆ భయం కూడా వాళ్ళకి లేదు. భయపడుతున్నది మీరు. ఏం చేయాలో తెలియక బీరాలు పలకడం అంటారు దీన్ని. బింకాలకు పోయి బీరాలు పలుకుతున్నారు అది. అందుకని ఇవాళ సంక్రాంతికి మీరు చేయాల్సింది మన సంస్కృతి సంప్రదాయాలు ఏంటి, మన సంక్రాంతి పండుగ ఎలా చేసుకోవాలి, ప్రజలతో మీరు ఎలా మమేకం అవ్వాలి, మీ నియోజకవర్గాల్లో ఆలోచించుకోండి. ఎక్కడ చూసినా రాజకీయం చేద్దాము, మన తెలుగు వాళ్ళని విమర్శిద్దాము, మన తెలుగుదనాన్ని విమర్శిద్దామంటే మీకు ఆ వచ్చిన 11 సీట్లు కూడా మళ్ళీ రావు. అప్పుడు మీరు తొక్కల్లాగా ఎక్కడ వేలాడతారో మీరు ఆలోచించు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.